Hi hello friends, welcome back to Pravalika Raj కథల ప్రపంచం. మనం ఈరోజు పల్లెటూరి పెళ్ళాం పట్నం మొగుడు పార్ట్ టూ చూసేద్దాం. ఏంటే బామ్మ, అక్క పెళ్ళి ఒకటి చేస్తే చాలా, మరి నా పెళ్ళి చేయనక్కర్లేదా అని అలకగా అంటుంది వర్ష. నీకు ముందే మీ బావ అంటే ఇష్టం కదే, వాడికి కూడా నువ్వంటే అంతే ఇష్టం. ఒకవేళ మీ అమ్మ నీకు వేరే పెళ్ళి చెయ్యాలి అని చూసినా నువ్వు దీనిలా మెదక కాదు కదా, అర్చి గోల చేసైనా నీకు కావాల్సింది సాధించుకుంటావు. ఆ విషయం నాకు తెలుసు కాబట్టే అలా అన్నాను బంగారం. అయినా సరే బామ్మ, నువ్వు నా పెళ్ళి కాదు కాదు నా పిల్లల పెళ్ళిళ్ళు చేసే వరకు ఉండాలి అని అంటుంది. వర్ష మాటలకి రాధ కూడా వంత పాడుతూ, అవును బామ్మ, మా పిల్లలు పెళ్ళిళ్ళు కూడా నువ్వే చెయ్యాలి అని అంటుంది. సరే సరే, ఆ పైవాడు ఉంచాలి కానీ మీ మనవరాల పెళ్ళిళ్ళు కూడా చూస్తాను అని నవ్వుతూ అంటుంది విశాలాక్షి. మా మంచి బామ్మ అని ఇద్దరు కలిసి బామ్మని చుట్టేస్తారు. సరే బంగారాలు, పెళ్లివారు వచ్చే టైం అయింది కదా, ఇప్పుడు షాపింగ్ అంటూ తిరగవలసిన అవసరం లేదు. నేను రాధా కోసం ప్రొద్దున్నే చీర తెప్పించా, ఇంకా పార్లర్కి అంటావా, ఆ అవసరం నా మనవరాళ్ళ ఇద్దరికీ లేదు అని చెప్పి ఇద్దరిని లోపలికి పంపిస్తుంది. వాళ్ళు ఇద్దరు అటు వెళ్ళగానే, ఇప్పుడు మీ అమ్మ ఉండి ఉంటే ఎంత సంతోషించేదో మహాతల్లి, నిన్ను ఈ ముసలిదాని చేతుల్లో పెట్టేసి తను పైలోకాలకి వెళ్ళిపోయింది. అయినా నీ జీవితం ఇలా ఉండడానికి ఒక రకంగా కారణం నేనే. మీ అమ్మకి స్వంత చెల్లి కదా అని నిన్ను బాగా చూసుకుంటుంది అనుకొని దాన్ని తెచ్చి నా కొడుకు వద్దు అంటున్నా వినకుండా వాడికి కట్టబెట్టాను. పెళ్ళయ్యాక నీ చెల్లి పుట్టే వరకు బాగానే ఉన్నా మీ పిన్ని అది పుట్టగానే మారిపోయింది. నిన్ను ప్రతిదానికి తిట్టడం కొట్టడం చేసేది. అది చూడలేక మీ నాన్న తాగుడుకు బానిసయ్యి అలాగే తాగి తాగి ఆ దేవుడి దగ్గరికి అని ఆ పైన పదాన్ని కూడా అనలేక కంటనీరు పెట్టుకుంటుంది. అలా కంటనీరు పెట్టుకుంటూనే, దీని బాధ్యత అంతా నేనే తీసుకున్నాక కూడా అప్పుడప్పుడు సూటిపోటి మాటలు పడుతూనే ఉంది. నా ఆరోగ్యమేమో సహకరించడం లేదు. నేను కూడా వెళ్ళిపోతే రాధ ఎవరూ లేని అనాథలా మిగిలిపోతుంది. అందుకే తనని తొందరగా ఒక మంచి అబ్బాయి చేతిలో పెట్టాలి అని అనుకుంటూ కళ్ళనీళ్ళు తుడుచుకుంటుంది. చూస్తుండగానే సాయంత్రం అవుతుంది. అప్పటికే రాధాని రెడీ చేస్తుంది వర్ష. అక్క ఎంత బాగున్నావు, బామ్మ అన్నట్లుగా నీకు నిజంగా ఏ మెరుపులు అక్కర్లేదు. నీ పెదాలపైన ఆ చెరగని చిరునవ్వే నీకు ఎంతో అందాన్ని తెచ్చిపెడుతుంది అని పొగుడుతూ తన చేతి వేళ్లతో మెటికలు విరుస్తుంది. విశాలాక్ష గారు కూడా వచ్చి రాధని చీరలో చూసి, అచ్చు మీ అమ్మలాగే ఉన్నావు తల్లి, నిన్ను ఇలా చూస్తుంటే నాకు నా కోడలే గుర్తుకు వస్తుంది అని చెప్తుంది. అంతలోనే రంగా పరిగెత్తుకుంటూ వచ్చి, పెద్దమ్మగారు అబ్బాయి వాళ్ళు వచ్చేశారు అని చెప్తాడు. సరే తల్లి, నువ్వు ఇక్కడే ఉండు, వర్ష నువ్వు కూడా అక్కతో తోడుగా ఉండు అని చెప్పి విశాలాక్షి గారు బయటకు వెళ్తుంది. బయట రెండు కార్లు వచ్చి ఆగాయి. అందులో ఒక కారులో విశాలాక్షి వాళ్ళ కూతురు రమ, వాళ్ళ ఆయన రఘు, పిల్లలు శ్రీ అండ్ సిరి. ఇంకో కారులో పెళ్లి కొడుకు క్రిష్, వాళ్ళ పేరెంట్స్ అండ్ వాళ్ళ చెల్లి కృతి వచ్చారు. వాళ్ళ అందరికీ కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు ఇచ్చి తర్వాత లోపలికి వెళ్ళి అందరూ కూర్చున్నాక టీ స్నాక్స్ కూడా సర్వ్ చేశారు రంగా హెల్ప్తో. ఆ తర్వాత క్రిష్ రాధ ఎక్కడైనా కనిపిస్తుందా అని కళ్ళతోనే స్కాన్ చేస్తున్నాడు. అది గమనించిన రమ, ఏంటి క్రిష్ మా రాధని చూడాలి అని అంత తొందరగా ఉందా అని అల్లరిగా అడుగుతుంది. అంటే పిన్ని అది అని నసుగుతూ అంటాడు క్రిష్. ఓకే ఓకే క్రిష్, నేను వెళ్ళి ఇప్పుడే తనని తీసుకువస్తా అని చెప్పి క్రిష్ అవస్థని చూసి నవ్వుకుంటూ లోపలికి వెళ్తుంది రమ. అప్పటికే సిరి, శ్రీ రాధ వాళ్ళతో చేరి ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నారు. రాధ చాలా ముద్దొస్తున్నావు, బుట్ట బొమ్మలా ఉన్నావు అని అంటూ మిటికలు విరుస్తుంది రమ. ఆ మాటలకి పో అత్తయ్య, నేను అలిగాను, అయినా అక్క ఒకతే బాగుందా, నేను బాలేనా అని అలకగా మొహం పెట్టి అంటుంది వర్ష. తన క్యూట్ యాక్ట్ చూస్తున్న శ్రీ నవ్వుకుంటాడు. నువ్వు కూడా బంగారు బొమ్మలా ఉన్నావు అని వర్షకి కూడా మెటికలు విరిచి, సరే పదండి అవతల అబ్బాయి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు అని చెప్పి రాధని తీసుకుని బయటకు వెళ్తుంది. రాధని చూసిన క్రిష్ కనురెప్పలు కూడా ఆర్పకుండా అలానే చూస్తూ ఉన్నాడు. అమ్మా రాధా, నువ్వు కూడా అబ్బాయిని ఒకసారి చూడు అని రమ అనడంతో మెల్లగా తలపైకి లేపి క్రిష్ వైపుకి చూస్తుంది రాధ. క్రిష్ని అక్కడ చూడగానే ఆశ్చర్యంగా తన ప్రమేయం లేకుండానే నువ్వా అని పైకే అనేస్తుంది. రాధకి క్రిష్ ముందే తెలుసా? మరి క్రిష్తో పెళ్ళికి రాధ ఒప్పుకుంటుందా? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for listening all. Please like and subscribe my channel.